అధికారం వచ్చేదాకా ఓ మాదిరి, అధికారం వచ్చి ఇప్పుడు కుర్చీలో కూర్చున్నాక చేసే పనులు, వేసే ఆలోచనలు మరో మాదిరి. అవును, andhra pradesh లో కూటమి అధికారంలోకి రాకముందు ఇతర ఇతర పార్టీలతో గెలుపు కోసం జతగట్టినప్పుడు చేసిన ప్రకటనలు, హామీలు పూర్తిగా భిన్నంగా ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు అనూహ్యంగా ప్రజానికం కూటమికి అధికారంలోకి వచ్చేలా చేసింది. మంచో చెడో, నీతో నిజాయితో అధికారంలోకి కూటమి అడుగుపెట్టింది. pawankalyan డిప్యూటీ సీఎంగా, మా ముఖ్యమంత్రిగా chandrababu, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో సెట్ అయిపోయి పరిపాలనలో కూడా నిమగ్నమైపోయారు. అయితే మరి తాజాగా వీళ్ళు చెప్పే ప్రచారాలు, చూపించే ప్రకటనలు ఓ ఓవైపు ఉన్నాయి, చేసే పనులు మరోవైపు ఉన్నాయి. అవును, ముందుగా మీకు ఒక పిక్ చూపిస్తాము. ఈ పిక్ చూడండి మీరే. నూతన ఉచిత ఇసుక విధానము. ఎస్, మీరు విన్నది కరెక్టే. అంటే ఒక ఉచితంగా ఇసుక పంపిణీ చేసే ఒక ప్రక్రియ అని దీని అర్థం. దీంతో ఒక్కొక్కరు ట్రాక్టర్లు కొన్నారు, ఒక్కొక్కరు లారీలను పట్టుకొని ఇసుక ఫ్రీ కదా అంటూ రెచ్చిపోయారు ప్రజానికం అంతా. కానీ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చిన్నగా కింద లైన్లో ఒకటి పెట్టారు చూడండి. డిపో వద్ద ఇసుక ధర టన్నుకు పదమూడు వందల తొంభై నాలుగు, ఒకరికి ఒక ఆధార్ కార్డుకి రోజుకు ఇరవై టన్నులు మాత్రమే అంటూ ఒక మెలిక పెట్టారు. పైననేమో నూతన ఉచిత ఇసుక విధానం అన్నారు, కిందనేమో టన్నుకు పదమూడు వందలు డబ్బు కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఉచితం పేరుకే కానీ పంచేదానికి కాదు అనేది ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సిన ఒక అంశం. మరి దీనికి అసలు ఉచిత అనే పేరు ఎందుకు పెట్టారు, ఇప్పుడు ఎందుకు ఈ మాదిరిగా పంచుతున్నారు అంటే మాత్రం సమాధానం లేదు. పైగా ప్రజల ఆగ్రహం చెందుతున్నారు. ఉచిత ఇసుక పేరుతో ప్రభుత్వం ఈ స్థాయిలో మోసానికి తెరలేపారు. ఎన్నికలకు ముందు ఉచితంగా ఇసుక ఇస్తాము అంటూ హామీల ప్రకటనలు అమలు చేసిన వీళ్ళు ఎన్నికల్లో గెలిచి అధికారం రాగానే మాత్రం ఇప్పుడు ఉచిత ఇసుక పేరు కేవలం పెద్దగా హైలైట్ చేస్తూ కింద మాత్రం డబ్బులు కట్టాలి అని పెడుతున్నారు. ఎన్నికల తర్వాత ఓ మాదిరి, ఎన్నికలు అయిపోయి ఇప్పుడు గెలిచినాక మరో మాదిరి ఎందుకు అనే దానికి ఎక్కడా ప్రశ్న లేదు. అంగన్పూడిలో టన్నుకు పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు, నక్కపల్లిలో టన్నుకు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు, నర్సీపట్నంలో టన్నుకు పన్నెండు వందల ఇరవై ఐదు. ఉచితం పేరుతో డబ్బులు వసూలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాగానే చేస్తున్న ఒక బిగ్ మిస్టేక్ కిందకే ఇది పరిగ పరిగణించాలి. పైగా వాళ్ళే చెబుతున్నారు హెడ్లైన్లో నూతన ఉచిత ఇసుక విధానం అని, కిందనేమో డబ్బులు కట్టి తీసుకోండి అంటున్నారు. ఇదేనా ఉచిత ఇసుక విధానం అంటూ ఇప్పుడు ప్రజానికం ఆగ్రహం చెందుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని విస్మరించుకుంటూ పప్పులో కాళ్ళు వేస్తూనే కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ మాదిరిగా ఇప్పుడు ఒక్కొక్క ఇచ్చిన హామీలను ఎగరవేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారు. సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏ సూపర్ సిక్స్ అని ఒక్కసారి కూడా అనడం లేదు, కనీసం దానిపై శ్రద్ధ కూడా పెట్టడం లేదు. ఉచిత ఇసుక పెట్టేది మేనిఫెస్టోలో హామీలకు తూట్లు పొడుచుకుంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేసే దానికే ఉపయోగపడింది. ఉచితంగా ఇసుక ఇస్తామన్న chandrababu మరోసారి ప్రజలను పూర్తిగా బోల్తా కొట్టించారు. ఇసుక ఉచితంగా ఇవ్వకపోగా స్టాక్ యార్డుల వద్ద దారుణమైన రేట్లతో ఇసుక విక్రయిస్తున్నట్లుగా ప్రకటనలు చేస్తున్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలు చెల్లించిన ధర నేరుగా ప్రభుత్వ ఖజానాకు ఏడాదికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చేరితే, ఇప్పుడు ఈ డబ్బు నేరుగా టీడీపీ కూటమి నాయకుల జేబుల్లోకి వెళ్తుంది. ఇది అతి ముఖ్యమైన గమనించాల్సిన అంశం. ఇసుక విషయంలో chandrababuలా ఇంకెవరూ మోసం చేయలేరు, మాయ చేయలేరు. ఉదాహరణకు chandrababu నాయుడు ప్రభుత్వం కొన్ని డిపోల్లో ప్రకటించిన రేట్లను పరిశీలిద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డిపో దగ్గర chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రకటించిన ధర పన్నెండు వందల ఇరవై ఐదు టన్నుకు. విజయనగరంలో అంగన్పూడి డిపో వద్ద పదమూడు నలభై తొంభై నాలుగట, అనకాపల్లిలో పదకొండు ఇరవై ఐదు. దాదాపు ఇవే రేట్లతో మేము నియోజకవర్గాల్లో అందించాం. అంతేకాదు, ప్రతి నియోజకవర్గాల వారీగా రేట్లు ప్రకటించి అత్యంత పారదర్శకంగా ఇసుకను అందిస్తున్నామంటూ ఇక వాళ్ళు చారణ గొప్పగా చెప్పుకుంటూ పోతున్నారు. ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఉచితంగా ఉచితంగా అంటూ బ్యానర్లు కొడితే ఉచిత ఇసుక విధానం అని చెబుతూనే కింద డబ్బులు వసూలు. ఇది కేవలం కూటమి పేటెంట్లే, ఇది కేవలం కూటమి ప్రభుత్వం చేయాల్సిన చేస్తున్న అంశాలు మాత్రమే అనేది ఒక్కసారి గమనించాల్సిందే.